అమరావతి పునఃప్రారంభ సభ. అమరావతి పునఃప్రారంభ సభలో పహల్గాం ఉగ్రదాడి అంశాన్ని ప్రస్తావించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. పహల్గాం దాడి తాలూకా బాధను మోదీలో చూశానన్న చంద్రబాబు. అమరావతి రిసార్ట్ కార్యక్రమానికి ఆహ్వానించడానికి ఢిల్లీ వెళ్ళినప్పుడు మోదీ గంభీరంగా కనిపించారన్న చంద్రబాబు. ఎప్పుడూ ఆహ్లాదకరంగా జరిగే తమ భేటీ నాడు గంభీరంగా సాగిందన్న సీఎం. ఉగ్రదాడిలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారన్న ఆవేదన మోదీలో కనిపించింది. అందుకే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజల తరపున చెబుతున్నాను, ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాని మోదీ గారు తీసుకునే ప్రతి చర్యకు మేము మద్దతుగా ఉంటామన్న సీఎం. మోదీజీ హమ్ ఆప్కే సాత్ హై, ఆంధ్రప్రదేశ్ కే పాంచ్ కరోడ్ లోగ్ ఆప్కే సాత్ హై, పూరా దేశ్ ఆప్కే సాత్ హై అంటూ వ్యాఖ్యానించిన చంద్రబాబు. సభికులతో వందే మాతరం అని నినాదాలు ఇప్పించి మోదీకి మద్దతు తెలిపిన సీఎం చంద్రబాబు. వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో మార్మోగిన సభా ప్రాంగణం. ముఖ్యమంత్రి స్పీచ్కు ప్రతిగా స్వయం చేయెత్తి వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేసిన ప్రధాని మోదీ. జాతీయ జెండాలు ప్రదర్శించి మోదీకి మద్దతు తెలిపిన సభకు తరలివచ్చిన ప్రజలు.
आंध्र प्रदेश के पांच करोड़ लोग आपके साथ हैं, पूरा देश आपके साथ है। ఒకసారి గట్టిగా చెప్పండి, వందే మాతరం, వందే మాతరం, వందే వందే వందే. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.